ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతి పరమేశ్వర వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. జై సీతారాం, జై ఉరుకుందన్న స్వామి నమో నమః. ఈరోజు కొడాలి నాని కానీ, పేర్ని నాని కానీ, జోగి రమేష్ కానీ, రోజా గారు కానీ చాలామంది చాలా రకాలుగా నోరు జారి, అంబటి రాంబాబు గారు కానీ, ఇవన్నీ మీకు కర్మ సిద్ధాంతం వదులుదన. ఈరోజు ఇక్కడ తెలంగాణలోన ఫోన్ ట్యాపింగ్ విషయం వచ్చింది తెలుసు కదా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కూడా మూలాలు ఉన్నాయి, కనపడుతున్నాయి. ఇవన్నీ ముందుకి మీకు అందరికీ ఇబ్బందులే. తప్పు చేసినాడు ఎవరు తప్పించుకోలేదు. ఏనన్నా మీరు వ్యవస్థల నుంచి ప్రజలను మోసం చేయగలరు, వ్యవస్థలను మోసం చేయగలరు, కానీ భగవంతుని మోసం చేయలేరు. ఇది వీరభద్ర యుగంలో అన్నీ బయటకు వేస్తున్నాడు ఒక్కోటి ఒక్కోటి. ఒక్కసారి విర్రవీగిన దొరల పాలన కేసీఆర్ ఒక మీకు ఉదాహరణ. మీరు ఆయన అండతోన ఎన్ని తప్పులు చేసినారో అన్నీ తెలుసు. ఆ రోజు రఘురామరాజు గారి విషయంలో కానీ తెలంగాణ సాయం తీసుకుని ఎట్లా చేసినారు, ఈరోజు చంద్రబాబు అరెస్ట్ విషయంలో ఏం చేసినారు అని తెలుసు. లాస్ట్కి 10 రోజులు మీరు ప్రత్యేక లండన్కి పోయి ప్రత్యేకంగా 10 రోజులు A1 A2 Vijayasai Reddy గారితో కలిసి మీరు ఏం చేసినారు కూడా మన ఆయనకు తెలుసు. అన్నీ బయటకు వస్తారు, సందేహం లేదు. ఒక్కసారి మీ పదవి పోయిందంటే మీ పరిస్థితి కూడా అర్థం చేసుకున్నారు జగన్ గారు. మీరు ఏదో జనాల్ని మోసం చేసి ఇంకా రెండోసారి కూడా వచ్చి మళ్ళా వివేకానంద గురించి మాట్లాడి, చనిపోయిన మా చిన్నానికి తెలుసు, పైనుండే దేవునికి తెలుసు, ఈ జిల్లా ప్రజలకు తెలుసు అంటే జిల్లా ప్రజలకు అన్నీ తెలుసు, దేవుడికి అన్నీ తెలుసు. కాబట్టి మీకు గూగుల్లో టేక్ ఓవర్ ద్వారా ఆ రోజే బయటకు వేసినాడు అన్నీ, లేకుంటే ఏ రోజు తప్పించుకునేవాళ్ళు మీరు. తర్వాత అన్నీ తెలిసినా ఈరోజు మీరు కేంద్ర ప్రభుత్వంతో లాలచిపడి ఎన్ని రకాలుగా ఈ కేసు ఎంత నిదానం జరుగుతుందో ప్రజలందరికీ తెలుసు. అసలు సూత్రధారులు ఇంకా ఇద్దరు ఉండారు, అసలు ముద్దాయిలు ఎవరు ఉండారు, అన్నీ బయటకు వస్తాయి. ఈ పదవి పోయినాక అన్నీ అర్థమవుతా ఉన్నా, ఏది వదిలేదు ఉండదు. వీరభద్ర యుగంలో మనం అనుకుంటున్నామేమో, మనం అనుకున్నట్లే జరగడం లేదు. వీరభద్రుడు ఏమనుకుంటే అది జరుగుతుంటుంది. ఎందుకంటే మనం కూడా ఇప్పుడు శివుడు వచ్చి రాక్షసులు తపస్సు చేసిన వరాలు ఇస్తాడు, దేవుళ్ళు తపస్సు చేసిన వరాలు ఇస్తాడు. కానీ దేవుళ్ళు ఆ తపస్సుని లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తారు. దానవులు లోక కంటకులా తయారై విచ్చలవిడిగా తయారై లోకాన్ని నాశనం చేసేటప్పుడు వాళ్ళ పాపాలు పండి వాళ్ళు నాశనం అయిపోతారు. ఇప్పుడు మన జగన్ గారికి కూడా భగవంతుడు ఒక అవకాశం ఇచ్చినాడు. తద్వారా ఆయన అమరావతిని కానీ, అమరావతి రైతులు కేసు చూసినాం కదా, ఎవరన్నా 3 పంటలు పండే రైతులు ఆ రోజు ఒక్కో 30,000 ఎకరాలు అంటే ఏం తమాషా. ఈరోజు అద్భుతమైన రాజధాని అది. అది మన ఆయన నిర్ణయంతో జరిగింది. అది శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అమరావతి రాజధాని చేసుకుని వీరభోగ వసంతరాయలు వచ్చేస్తున్నాడు కాబట్టి ఆ అమరావతిని ఏర్పాటు చేసుకుంటే దాన్ని అడ్డుకున్న కర్మ వదులుతుందని, వాళ్ళ ఘోష వదులుతుందే, నీ పీఠానికి మొత్తం నీ జీవితమే నాశనం అవుతుంది అన్న వాళ్ళు చేసిన పనికి. ఎందుకంటే అమరావతి రైతుల ఘోష మామూలుగా లేదు. ఎందుకంటే నువ్వు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు అన్న అద్భుతమైన రాజధాని చేస్తాం, 30,000 ఎకరాలు కాదు 35,000 ఎకరాలు వేయాలా, మళ్ళీ అసెంబ్లీ సాక్షిగా పోలవరం 2021లోనే కంప్లీట్ చేస్తాము, నీరు అందిస్తామని చెప్పింది మర్చిపోయినారు. మద్యపాన నిషేధం చేస్తాము, మద్యపాన నిషేధంతో 2024 ఓట్లాడుతానని చెప్పినారు. పిఆర్సీ వారంలోనే అమలు చేస్తాను, ఏం సమాధానం చెప్తారు? ఉద్యోగ క్యాలెండర్ అని చెప్పి వాలంటీర్లు అంటే ఇప్పుడు వాలంటీర్లు ఎన్ని రకాల వివాదాలు వచ్చినాయి, ఎన్ని రకాలుగా వివాదాలు సృష్టించారు చూసినాము. దొంగ ఓట్ల వివాదం చూసినాము. రకరకాలుగా మీరు మళ్ళీ పబ్లిసిటీ పిచ్చి ఎక్కువ ఎన్ని వేల కోట్లు నాశనం చేసినారు. అవన్నీ రెవెన్యూ చట్టం ద్వారా మీ ఆస్తులను జప్తు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఏది వదిలేది ఉండదు. మీరు అనుకుంటున్నారేమో శివుడి నుంచి ఎవరు తప్పించుకోలేరు నాన్న. ఇప్పుడు ఉండే న్యాయ వ్యవస్థల ద్వారా మీరు మేనేజ్ చేస్తామనుకుంటున్నారా? మా నాయన వచ్చాక పరిస్థితులు వేరుగా ఉంటాయి. ఒక్కసారి కరోనాతో భయపెట్టినప్పుడు ఎక్కడుండ్రు అందరూ? ఎవరు రాజకీయ నాయకులు ఎక్కడుండ్రి? ఈ మతోన్మాదులు ఎక్కడుండ్రి? నాస్తికులు ఎక్కడుండ్రి? అందరూ ఎక్కడి దగ్గర రొగ్గలు కప్పుకొని పండుకుని దేశాలను బీగాలు వేసుకుని ఎక్కడో అక్కడ గప్చిప్. ఈరోజు మళ్ళీ కొంచెం ఫ్రీ ఇడిచేతలకల్లా వచ్చి ఒకడు కులాల గురించి, ఒకడు మతాల గురించి, మాది గొప్ప మీది గొప్ప, అరే మనుషులు మనుషుల్లాగా బతకండిరా, కులాలు మతాలు అన్నం పెట్టవురా, మీ కర్మ సిద్ధాంతం ప్రకారం కులాలు ఎందుకు మీరు తీసుకుంటారు? కుల గెజ్జలు మత గెజ్జలు ఎందుకురా మీకు? ఖచ్చితంగా కష్టపడండి. ఎవరు స్థాయి తగ్గట్టు వాళ్ళ అదృష్టం కొద్ది పదవులు వస్తుంటాయి, కొంతమందికి ఉద్యోగాలు వస్తుంటాయి, కొంతమంది స్వయంగా కొన్ని పనులు చేసుకునేవి ఉంటాయి, వృత్తి పనులు ఉంటాయి. అన్ని రకరకాలుగా చేసుకొని ఎవరు వాళ్ళు వెలగండి. ఆ శివుని ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. కొంతమంది వ్యవసాయ భూమి చేయొచ్చు, కొంతమంది మెకానికల్ ద్వారా, కొంతమంది సెంటరింగ్, కొంతమంది బేల్దారులు, కొంతమంది వలసలు పోయి, కొంతమంది ఉద్యోగాల రూపంలో రకరకాలుగా జరుగుతుంటారు నాన్న. ఒక్కరి కర్మ సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. ప్రతి ఒక్కరికి కళ ఉంటుంది. చదివేది అనేది జ్ఞానం కోసం, అంటే ఆ ఉద్యోగం కోసం అవకాశం కోసం ఎదురు చూడాలి. అదృష్టం ఉంటే ఉద్యోగం వస్తుంది, లేదన్నా ఏదైనా స్వీకరించక సిద్ధంగా ఉండాలి. దేవుడు ఏ రూపంలోనైనా మనకు వెలిగిస్తుంటాడు. ఏం చదువుకున్నాడే వెలుగుతాడనేది ఉండదు, ఉద్యోగం వస్తున్నాడే బతుకుతాడనేది ఉండదు. వ్యాపారాలు చేసి కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసి లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేస్తూ నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఐపీ పెట్టిన వాళ్ళు ఉన్నారు. అన్ని రకాల కర్మ సిద్ధాంతం వాళ్ళు ఉంటే క్రమశిక్షణ బట్టి జీవితాలు ఉంటారు అని ఇవన్నీ మీరు నేర్చుకోవాలా. రాబో రోజుల్లో మన ఆయుష్లు ఆరోగ్యాలు చాలా గందరగోళం ఉంటాయి. ఫస్ట్ ముఖ్యంగా మాంసాన్ని ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిది. శాకాహార జీవితానికి అలవాటు చేసుకోండి. ఎందుకంటే మాంసాహారంతో శరీరం నశించిపోతుంది, కర్మ పెరిగి రకరకాల రోగాలు తయారవుతుంటాయి, భారీ కాయలు ఏర్పడి మీకు మీరే అన్నం తినకుండా డేటింగ్లు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. శరీరం విచిత్ర విచిత్రంగా తయారవుతుంటుంది, తినుకోకుండా రోగాలు వస్తుంటాయి, బీపీ షుగర్లు ఎక్కువ అవుతున్నాయి, హార్ట్ అటాక్లు, హార్ట్ సర్జరీలు, కిడ్నీలు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, క్యాన్సర్, పక్షపాతము, లాస్ట్కి యాక్సిడెంట్ కూడా కర్మ సిద్ధాంతం ప్రకారం వస్తారని. ఇవన్నీ కర్మలు ఎక్కువైతేనే వచ్చేది. ఒక మామూలు చావు చనిపోవాలంటే ఒకప్పుడు పెద్దలు మన తాత ముత్తాతల వరకు ఎందుకు ధర్మమైన చావులు ఉంటుందంటే వాళ్ళ భయం ఉంటుండే, భక్తి ఉంటే, చిన్న పెద్ద గౌరవం ఉంటుండే. ఈ రాక్షసి తిండంటే ఈ మనుషులు తినేది కాదరా, ఇది రాక్షసి తింటే ఒక జీవాలను సచిన శవాలను ఇంట్లో తెచ్చుకుని తింటే కర్మ వస్తుందిరా నాయన. నువ్వు ఎన్ని పూజలు చేసినా ఎన్ని మాలలు చేసినా ఎవరికి కావాలా? నువ్వు చేసే అంత పూజ ఒక్కరోజు నువ్వు సచిన శవాన్ని ఇంట్లో వచ్చుకుని తింటే కర్మ పెరుగుతుంది. అందుకే మా నాయన ఏమంటాడు, వీరభద్రుడు ఈ 12 నెలల్లో 2 నెలలు తను తీసుకుంటాడు. శ్రావణ మాసము, కార్తీక మాసం. 10 నెలల్లో వారంకి ఒక రోజు ఇచ్చినాడు. ఆ వారంకి ఒక రోజు బుధవారం, అయ్యప్ప స్వామి చేసిన వాళ్ళు మంగళవారం, ఈ విధంగా చెప్తున్నాడు. ఇవన్నీ చేసి వెళ్ళకండి. లేదు మేము ఇట్టే తినుకుంటుంటాం చేసుకుంటుంటాం అంటే తాత్కాలికంగా మీకు బాగా కనపడవచ్చు, ఆరోగ్యంలో ఉండడం, భ్రమలో ఉండి మాయలో ఉండొచ్చు. కానీ రాబో రోజుల్లో ఇబ్బందులు వస్తాయని ముందు ముందు హెచ్చరికలు చేస్తున్నాడు. కాపాడడం ఆయన బాధ్యత, వినడం మీ ధర్మం. మాకు ఇట్లా ఉంటాం ఇట్లా చేసుకుంటే మీ కర్మ మీరు బలైపోతారు. దేవుడు అడుక్కునికి రాలేదన్న హెచ్చరికలు చేసి వదిలేస్తాడు. వినేవాడు వెలుగుతుంటాడు, లేకుండా నలిగిపోతుంటాడు. ఒకసారి దెబ్బతిన్నాడు తెలుసుకొని మళ్ళీ వెలుగుతుంటాడు. లేదు వాడు జీవితాంతం నాకు ఇట్లా అట్లా ఉంటా అంటే కాలకర్మలో కలిసిపోతాడు. రకరకాల రోగాలు ఉంటారు. మన కర్మ సిద్ధాంతం నడుస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులు కూడా నిజాయితీ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కేజ్రీవాల్ విషయంలో కానీ రకరకాల కవిత విషయంలో ఇటువంటి స్కామ్లు రకరకాలుగా. ఇప్పుడే మన ఆయన వీరభద్రుడు వచ్చినాడు కాబట్టి ప్రతి ఒక్క రూపాయి తినాలంటే ఆలోచించాలి. ఇది రక్తం కూడా ప్రజల సొమ్ము తినండి, ఎవరిని వదలడు మన ఆయన వీరభద్రుడు. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మెదలుకోండి. ఇప్పుడు రాబో రోజుల్లో ఎలక్షన్లో కూడా పార్టీలకి రొటేషన్ పద్ధతిలో 5 ఏళ్ళకి ఒక్కొక్కరికి వేరే వేరే మార్చుకుంటూ ఇవ్వచ్చు. ఎందుకంటే ఒకరికి వేస్తే ఒక నియంతలాగా తయారై ఒక టికెట్ లేకుండా ఎన్ని గందరగోళాలు చేస్తున్నాం. ఒకేసారి ఒక వ్యక్తికి ఇచ్చి పార్టీలో ఒక ముగ్గురు నలుగురు 5 మంది తయారవుతుంటారు నాయకులు. కానీ అందరికి న్యాయం చేయాలంటే రొటేషన్ పద్ధతిలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి 5 ఏళ్ళకి ఒకసారి ఇట్లా మార్చుకుంటూ పోవాలి. ఇది అది నాయకత్వం చూసుకోవాలి. ఏ పార్టీ వాళ్ళని కానీ రేపొద్దున అందరికీ ఇబ్బందులు తప్పు. పార్టీలు మారేది, ఆఫీసులు పగలగొట్టి చూస్తున్నాం కదా ఇప్పుడు. తస్మాత్ జాగ్రత్త నాన్న. ఈ ఏ పార్టీల వల్ల అయినా కూడా మీరు క్రమశిక్షణ ఉల్లంఘన చేస్తే రేపొద్దున భవిష్యత్తు ఉండదు మీకు. నాయకులు అన్నీ గుర్తుపెట్టుకుని ఉంటారు. ఇప్పుడు అందరు నాయకులు ఎక్కువ తయారవుతున్నారు. అప్పుడంటే ఒకరి మీదే ఆధారపడింది కాబట్టి ఇట్లా మీ ఆటలు సాగినాయి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు నాయకులు తయారై మంచి క్యాడర్తోన పార్టీ క్రమశిక్షణ ఉంటే పాటిస్తేనే మీకు భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు టికెట్ రాలేదని మీరు విచ్ఛిన్నుడికి తయారైతే రేపు పొద్దున్న మీకు భవిష్యత్తు ఉండదు. మీ భావితరంలో మీరు ఏ పార్టీలో పోయినా మీకు ఇబ్బందులే ఇంకా. అందుకే తల్లి లాంటి పార్టీలో ఉండి ఒకసారి రాలేదని, అధికారం రాలేదు, సీటు లేదని ద్రోహం చేయకుండా చేస్తే భవిష్యత్తులో మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి, గందరగోళం చేసుకోవద్దండి. ఎవరు కష్టపడిన వాళ్ళకి ఎప్పుడు దేవుడు ఏదో ఒక రూపంలో ఇస్తూనే ఉంటాడు. క్రమశిక్షణ ముఖ్యము. మీరు సేవ చేసే వాళ్ళకి పదవులు ఎందుకు నాన్న అంటే, ఒక సేవ చేయాలంటే ఒక ట్రస్టులు ఏర్పాటు చేసుకుని కూడా చేయొచ్చు. మళ్ళీ డ్రామాలు ఆడతారు, మనం సేవ చేసినకి వచ్చామని. టికెట్లు వందల వందల కోట్లు పెట్టుకునేది ఎందుకు? అదే వందల కోట్లు పెడితే ఒక 50-100 కోట్లు పెడితే డెవలప్ చేసి నియోజకవర్గం అంతా ప్రజలు వద్దంటే నిన్ను గెలిపిస్తారు, వాళ్ళే తొలకొని ఇండిపెండెంట్ గెలిపిస్తారు. అట్లా సేవలు చేయండి. సేవలు చేసిన వాళ్ళకి ఉంటుంది. అంతేకాని డబ్బు పెట్టి ఆశించేవాడిని నేను ఇంత సేవ చేశాను, ఇంతమందికి అది చేశానని ఆశిస్తే నువ్వు శివుని దృష్టిలో కూడా సేవ కింద రాదురా నాయన. అది నిస్వార్థం కింద వస్తుంది. నిస్వార్థం కింద సేవ చేసినట్టు అవుతుంది. నిస్వార్థంగా సేవ చేయండి. పార్టీ గుర్తు పెట్టుకోవాలి, పార్టీకి అది చేశాను ఇది చేశాను అని చెప్పి టికెట్ అడిగితే నువ్వు స్వార్థపరుడే. శివుడి దృష్టిలో నిన్ను ఎప్పుడు తీసేస్తాడు. నువ్వేం ఆశించి చేసినావు కానీ నువ్వు ధర్మంతో మంచి గుణంతో చేయలేదని అర్థమవుతుంది. చేసిన వాళ్ళు ఇప్పుడు ఉండే నాయకులు ఇవే చెప్తారు, నేను నిన్న 5 ఏళ్ళు ఇంత ఖర్చు పెట్టాను, అంత ఖర్చు పెట్టాను, సభలు పెట్టినప్పుడు మీటింగ్ పెట్టి అన్నం పెట్టాను, ఇది పెట్టానంటే మీరు చేసి కూడా వేస్ట్. ఎవడు పెట్టమంటాడు మిమ్మల్ని? ఎవడు పెట్టద్దండి. అది నాయకత్వం చూసుకుంటుంది. మీరు మందిని తోలేది అవి తేలేదు ఇవన్నీ చేసుకుంటే రేపొద్దున ఇబ్బందులు పడతారు. రాబోయే రోజుల్లో కూడా ఈ టెక్నాలజీతోన మనం క్రికెట్ మ్యాచ్ చూడాలంటే టీవీలో కూర్చొని చూస్తామే. ఇట్లా రాను రాను సభలకు కూడా ఒక లైవ్లో పెట్టి యూట్యూబ్లో కానీ తర్వాత ఫేస్బుక్లో లైవ్ తీయచ్చు. తర్వాత ఒక నియోజకవర్గంలో తెరలు ఏర్పాటు చేసి అక్కడ లైవ్ చూస్తే ఈరోజు ఇంత భారీ ఖర్చు పడే ప్రమాదం ఉండదు. ఒక్కసారి ఒక నాయకుడు ఒక నియోజకవర్గంలో పర్యటిస్తే ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందో మనకు తెలుసు. అది టికెట్ ఆశించే వాళ్ళకి భారం అవుతుంది. కాబట్టి రాను రాను టెక్నాలజీని ఇట్లు ఉపయోగించాలి కానీ టెక్నాలజీని బజ్జీలకి టీలకి అట్లా ఉపయోగించకుండా ఈ టెక్నాలజీ ద్వారా లైవ్లోన ప్రోగ్రామ్స్ వస్తే కూడా రేపొద్దున ఈ పార్టీ కూడా ఒక పవన్ కళ్యాణ్ మాట్లాడినా, ఒక చంద్రబాబు మాట్లాడినా, ఒక జగన్ మాట్లాడినా ఇట్లా మీటింగ్లకి స్పాన్సర్స్ కూడా వచ్చి క్రికెట్ మ్యాచ్కి అట్లా స్పాన్సర్స్ వచ్చి పార్టీ ఫండ్స్ మాత్రం వస్తే అట్లా కూడా మనం టెక్నాలజీతో చేయొచ్చు. ఎందుకంటే ఒక ఇప్పుడు టీవీలో లైవ్ ఇస్తారు. ఇప్పుడు ఏదైనా నియోజకవర్గంతో కాసేపట్లో చంద్రబాబు గారి ప్రసంగము, జగన్ గారి ప్రసంగము, పవన్ కళ్యాణ్ ప్రసంగం అన్నప్పుడు యాడ్స్ వస్తాయి. అటువంటి యాడ్స్ ద్వారా క్రికెట్ మ్యాచ్ ద్వారా చేసుకోవచ్చు. మనం ఈ విధంగా ప్రజలకు ఇబ్బందులు చేసుకుంటా మీరు వచ్చి మాట్లాడే అర్ధ గంట కోసం ఎంత హంగామా చేసి నానా బందోబస్తు కోసం పోలీసులకు బాధ, జనాలకి పబ్లిక్ డిస్టర్బెన్స్, మీ గురించి అన్ని గందరగోళాలు, టెన్షన్ ఇవన్నీ లేకుండా రాను రాను టెక్నాలజీతో ఇప్పుడు కరోనాలో చూపించినాడు కదా, మీరు ఎక్కడ కూర్చొని ఆ హోమ్ వర్క్ చేసినారు, అన్నీ చేసినారు. రాజకీయ నాయకులు కూడా అంతా ఆన్లైన్ ద్వారా మాట్లాడుకొని మనం అంతా చూసినాము. అన్ని రకాల పనులు జరిగినాయి. కాబట్టి ఇది కూడా మనకు ఒక మంచిదే. రాబోయే రోజుల్లో ఖర్చులు తగ్గించుకోవాలా, ప్రజల మీద భారం పడకూడదంటే పార్టీలు కూడా ఈ ఎలక్ట్రల్ బాండ్ ద్వారా ఇన్ని వేల కోట్లు స్వీకరించకంటే, వందల కోట్లు సేకరించకంటే ఇటువంటి డబ్బులు మిగిలించుకుని చూడండి. ఓ బీదో కూడా పోటీ చేసిన గెలిచేటట్ల వాడు ఖర్చు పెట్టుకునేటట్ల మనము రాజకీయాలు దిద్దే టైం ఆసన్నమైంది. ఇవన్నీ మన ఆయన చేస్తాను, ఇవన్నీ మనం చెప్తే అర్థం కాదు. రాజ్యాంగంలో కూడా చాలా సవరణలు చేయాలా. ఈరోజు ఇంత విచ్చలవిడికి ఇవ్వద్దు, ఫోన్ ట్యాప్ జరిగినా కూడా ఇంకా బయట తిరుగుతున్నారు. అసలు వాళ్ళు విడిచిపెట్టిన వీళ్ళు ఎవరు చేసిన వాళ్ళు అంటున్నారు, చేపించిన వాళ్ళు అసలు పోతున్నారు, బాగా ప్రశాంతంగా కూర్చున్నారు. తర్వాత కవితమ్మ గారు అరెస్ట్ అయ్యి నాకు ఈ సదుపాయాలు లేవు, ఆ సదుపాయాలు లేవు అని అడుగుతుంది ఆయమ్మ. ఒకప్పుడు స్వతంత్రం వచ్చి కావాలని అడిగితే ఎట్లా పోయి మనకి జైల్లో కాలపాని అన్ని రకరకాల జైల్లో ఎంత హింసలు పెడుతుంటే బ్రిటిష్ వాళ్ళు మర్చిపోయినాము. మనం వీళ్ళు చేసిన తప్పులకు వీళ్ళకి స్కాములు చేసి వీళ్ళకి జైల్లో రాజ సౌకర్యాలు అనుభవించాలా. వీళ్ళకి కూడా ఆ ఖైదీలు ఏం తింటారో ఆ అన్నం పెట్టాలా. ఇంకోసారి బాగా ఒంటరిగా ఉండి మానసికంగా అప్పుడు అర్థమవుతుంది. ఒంటరితనం ఉంటే బాధ ఎట్లుంటుందో తెలుసా. ఒక రూమ్లో వాకిలేసి మనిషి తిరిగితే ఎంత పశ్చాత్తాపం పడి జీవితం వెలుగుతుంది. కానీ వీళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి మనం ఇట్లా చేస్తే వాళ్ళకి ఏముంటుంది చెప్పు. ఒక సంవత్సరం ఉంటే బయటకు వస్తాం, మనకు ధీమా ఉండదు, కోట్లతో డబ్బులతో ఉండదు, రాజకీయ పరపతి ఉండదు అని ఇట్లా విర్రవీగుతున్నారు. ఎవరే కానీ రాజకీయ నాయకుల నుంచి చిన్న తరగతి చిన్న మనిషి వరకు అందరికి ఒకే రకంగా శిక్ష ఉండాలా, ఒకే తిండి ఉండాలా అని చేసిన మాట వినేది. ఇవన్నీ చాలా సంస్కరణలు వస్తానన్న మా నాయన వీరభద్ర వీరభద్ర సంవత్సరం వచ్చినప్పుడు ఈ రిజర్వేషన్ కూడా కులాలు మతాలు కులగేజీలు మతగేజీలు అని తీసేసి మాది ఈ దేవుడు, ఇది హిందూ దేవుడు, ఇది ముస్లిము క్రిస్టియన్ ఇవన్నీ వాదనలు వద్దు. అవన్నీ మా నాయన వచ్చి మీ అందరి డౌట్లు తీరుస్తాడు. నాస్తికులు కానీ ఇప్పుడు అల్లా.